సెర్ఫ్ సీఈఓ పరిష్కరిస్తానని చెప్పిన హామీల మేరకు జీవోలు విడుదల చేయాలని కోరుతూ కాకినాడ కలెక్టరేట్ వద్ద వెలుగు ఉద్యోగుల సంఘం ఆధ్వర్యంలో ధర్నా నిర్వహించారు.
ఈ సందర్భంగా సంఘం జిల్లా గౌరవ అధ్యక్షురాలు జి బేబీ రాణి, సిఐటియు జిల్లా ప్రధాన కార్యదర్శి చెక్కల రాజ్ కుమార్, వివోఏ సంఘం జిల్లా కార్యదర్శి పోలిశెట్టి మేరీ మాట్లాడుతూ ఇది ప్రజాస్వామ్యానికి మాయని మచ్చలా మిగులుతుందన్నారు. జనవరి 30, 31వ తేదీలలో యానిమేటర్ల సమస్యలు పరిష్కరించాలని 36 గంటల దీక్షల సందర్భంగా అప్పటి సెర్ఫ్ సీఈఓ ఎండి ఇంతియాజ్ డిమాండ్లను అంగీకరించి జీవోలు విడుదల చేస్తానని చెప్పి నెల రోజులు గడుస్తున్నా నేటికి ఒక్క ఆదేశం కూడా ఇవ్వలేదని, ఇప్పుడు ఉద్యోగానికి రాజీనామా చేసి అధికార పార్టీ తరపున పోటీకి సిద్ధమయ్యి ఇచ్చిన హామీలను గాలికి వదిలేశారని విమర్శించారు. యానిమేటర్ల చేత ఉద్యోగ సంబంధిత పనులు, గ్రూపులు వాటి నిర్వహణ చేయించడం మానేసి కోళ్ల అమ్మకం, పాల సేకరణ, పండ్లు, కాయగూరల అమ్మకం వంటి సంబంధం లేని పనులు చేయిస్తూ ఇబ్బందులు పాలు చేస్తున్నారని, ఇచ్చే వేతనం కూడా పూర్తిగా ఇవ్వకుండా కొంత ప్రభుత్వం మరికొంత సహాయక సంఘాలు చెల్లించేలా మెలికపెట్టి సగం వేతనాలు మాత్రమే చెల్లిస్తున్నారని, రాజకీయ నాయకుల అవినీతికి యానిమేటర్లను బలి చేస్తున్నారని ఆవేదన వ్యక్తం చేశారు. అక్రమంగా తొలగించిన వివోఏలను తక్షణం విధుల్లోకి తీసుకోవాలని డిమాండ్ చేశారు. లేని పక్షంలో ఉధృత పోరాటాలకు సిద్ధపడాలని వివోఏలకు పిలుపునిచ్చారు. ఈ కార్యక్రమంలో కరప పద్మ, తాళ్లరేవు ఈశ్వరీభాయ్, రౌతులపూడి రాజు, సత్యవతి, పద్మ, దివిలి మేరీ, ఎం రామలక్ష్మి తదితరులు పాల్గొన్నారు.
డిఆర్డిఏ డిపార్ట్మెంట్లో పనిచేసేటువంటి డ్వాక్రా యానిమేటర్లు, ఈఓఏలు అంటారు. వీళ్ళు ఇవాళ కాకినాడ కలెక్టరేట్ దగ్గర ధర్నా చేస్తున్నారు పిలుపు మేరకు. ఎందుకంటే విజయవాడలో 36 గంటల పాటు ఒక నిరాహార దీక్ష సందర్భంగా రాష్ట్ర ప్రభుత్వం లేదా సెర్ప్ అధికారులు చెప్పారు, మీ సమస్యలన్నింటినీ వారం రోజుల్లో 10 రోజుల్లో పరిష్కారం చేస్తామని. ఆ 36 గంటల ధర్నా చేసి ఇప్పటికీ 25 రోజులు గడుస్తూ ఉంది. కానీ ఇందులో ఒక్క సమస్యని కూడా పరిష్కరిస్తూ జీవో కానీ సర్క్యులర్లు కానీ కింద స్థాయిలో పంపించలేదు. అంటే వివోఏల సమస్యలను పరిష్కరించాలనేటువంటి చిత్తశుద్ధి మోహన్ రెడ్డి ప్రభుత్వానికి లేదని తెలియజేయడం వల్లే ఇవాళ ఈ పరిస్థితి రోడ్డెక్కి ఆందోళన చేయాల్సినటువంటి పరిస్థితి వచ్చింది. తక్షణమే వివోఏలందరికీ ప్రభుత్వం ఒకేసారి వేతనం ఇవ్వాలి. గ్రూప్ ఇన్సూరెన్స్ 10 లక్షలు కలిపి వివోఏలందరికీ, అలాగే ఈ కాల పరిమితి 3 ఏళ్లు పూర్తయిన వివోఏని తొలగించేస్తాం. అంటే రాజకీయ నాయకులకే 5 ఏళ్ళు సర్వీస్ ఉంది, వివోఏలు మాత్రం 3 ఏళ్లే పనిచేయాలి. ఉద్యోగం అని ఉన్నారు, 3 ఏళ్ళకి ఒకసారి తీసేస్తా కొత్త వాళ్ళు పెట్టుకుంటారంట. ఇది ఉద్యోగం అని చెప్పి మేము అడుగుతా ఉన్నాం. కాబట్టి 3 ఏళ్ల కాల పరిమితి రద్దు చేయాలని చెప్పి మేము డిమాండ్. మొన్న 36 గంటలు చేసాం. అవసరమైతే నిర్వహణ అధ్యక్షులు చేయడానికైనా పడతాం, ఎంత రావటానికైనా వివోఏలు అందరూ సిద్ధపడుతున్నారని చెప్పి ప్రభుత్వానికి హెచ్చరిక చేసి ఎప్పటికైనా వీళ్ళకి ఇచ్చినటువంటి హామీలన్నింటినీ అమలు చేయాలని చెప్పి ఉన్నాం.
వివోఏలు ఈరోజు రాష్ట్ర వ్యాప్తంగా అన్ని జిల్లా కలెక్టరేట్ల ముందు ఆందోళన చేస్తా ఉన్నారు. ఈరోజు రాష్ట్ర ప్రభుత్వం పొదుపు మహిళల చైతన్యవంతులు చేయడంలో కీలక పాత్ర పోషిస్తున్నామని చెప్పి, అలాగే మన రాష్ట్రం అన్నింటా ముందుందని చెప్పి గొప్పలు చెప్పుకుంటా ఉంది. కానీ దీంట్లో కీలక పాత్ర పోషించేది డ్వాక్రా యానిమేటర్లు వివోఏలు. వీళ్ళు లేకపోతే మొత్తం ఈ డ్వాక్రా వ్యవస్థే లేదు. కానీ వెన్నుముక్కలాగా ఉండి మహిళల్ని చైతన్యవంతులు చేసి బ్యాంకు లింకేజీలు, బ్యాంకు పొదుపు చేయటం కానీ, లోన్లు ఇప్పించడం కానీ మొత్తం ఇదే పనికి పెట్టారు. కానీ ఈవేళ రైతు భరోసా పని కూడా వివోఏలకి అప్పచెప్పారు. అదొకటే కాదు, రకరకాల పనులు ఈవేళ వివోఏలకు అప్పచెప్పారు. ఈవేళ షాపులు పెట్టి అమ్మకాలు కూడా వివోఏలకు అప్పచెప్పారు. అలాగే కోళ్ళు పెంపకాలంట, కూరగాయలు అమ్మకాలంట, ఫ్రూట్స్ అమ్మకాలంట, ఈ దిక్కుమాల పనులన్నీ కూడా అప్పచెప్పారు. కానీ అప్పచెప్పిన వాళ్ళు ఏమన్నా శ్రమను గుర్తిస్తున్నారా అంటే కనీస వేతనాలు లేవు. ఇచ్చే 10,000 కూడా 8,000 ఇస్తున్నారు. 2,000 రూపాయలు గ్రూపుల నుండి గ్రామ సమైక్య నుండి తీసుకోమని చెప్తున్నారు, మండల సమైక్య నుండి. వాళ్ళ దగ్గర ఆ డబ్బులు ఉండవు, వీళ్ళకి వచ్చేది లేదు. పైగా అవినీతి పరులు అని చెప్పేసి తప్పుడు ప్రచారం మాత్రం బాగా దుర్మార్గంగా చేస్తున్నటువంటి పరిస్థితి ఉంది. ఇప్పటికే 15-20 ఏళ్ళ నుంచి ఎవరైతే పనిచేస్తున్నారో వాళ్ళందరికీ కూడా ఏపీఎంలుగా, సీసీలుగా ప్రమోట్ చేయాలని చెప్పేసి, అలాగే గ్రూప్ ఇన్సూరెన్స్ ఏదైతే ఉందో దాన్ని 10 లక్షలు ఇన్సూరెన్స్ చేయాలని, ఈ డిమాండ్స్ అన్నిటి మీద ఈ రోజు అన్ని కలెక్టరేట్ల ముందు ఆందోళన జరుగుతూ ఉంది. దాని అంట్ల కంటే ఈ జిల్లాలో చాలా మందిని తొలగించారు. రాజకీయ నాయకులు తీసేయమంటే తీసేస్తున్నారు, వేసుకోమంటే వేసుకుంటున్నారు. అంత దుర్మార్గంగా ఈవేళ డిఆర్డిఏ పరిస్థితి ఉంది. ఇప్పటికే చాలా మందిని తొలగించారు. తొలగించిన వాళ్ళందరినీ కూడా విధుల్లో చేర్చుకోవాలని చెప్తుంటే మేము విధుల్లో చేర్చుకుంటున్నామని చెప్తున్నారు. కానీ ఇప్పటికే కూడా కొంతమందిని వాళ్ళ రాజకీయ నాయకులు ఎవరిని పెట్టుకోమంటారో వాళ్ళు పెట్టుకోవడం, లేదా తీసేయమన్న వాళ్ళు తీసేయడం ఎంత దుర్మార్గంగా ఉంది. కాబట్టి ఎవరినైతే తొలగించారో వాళ్ళందరినీ కూడా విధుల్లోకి చేర్చుకోవాలని చెప్పేసి డిమాండ్ చేస్తాం.